సంపాదిస్తున్నారు, అప్పులు చేస్తున్నారు, అప్పుల పాలు రాష్ట్రాన్ని చేస్తున్నారు తప్పించి వీళ్ళు సొంతగా కల్పించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది?
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు కలిసి ఆయనేమో అమరావతి అని ఒక వైట్ ఎలిఫెంట్ని పెట్టాడు, ఈయనేమో సంక్షేమ పథకాల పేరుతో తీసుకొచ్చేసి ఈ డబ్బులన్నీ అప్పుల కింద ఈయన ఇంకొక వైట్ ఎలిఫెంట్ పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని అయితే 6 లక్షలు 5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మొత్తం కలిపితే ఒక 7-8 లక్షలు, ఏది కార్పొరేషన్స్ ఇవన్నీ కలిపితే కనీసం ఒక 7 లక్షలు అప్పులు చేశారు.
హ్మ్.
7 లక్షల మీద అప్పులు 40-50 వేల కోట్ల రూపాయలు రేపు వడ్డీలు చెల్లించుకోవాలా.
హ్మ్.
వచ్చే ఆదాయం వచ్చేటప్పటికి 1,80,000 కోట్లకు మించి లేదు. అందులో 70,000 కోట్లు దీనికి తీర్చేస్తే, 50,000 కోట్లు అప్పులకి వడ్డీలకు తీర్చేస్తే, కిస్తీలకు ఇంకో 20,000 కోట్లు తీస్తే 70,000 కోట్లు అటు పోతే, జీతాల కిందన వీళ్ళిద్దరూ జీతాలు ఉద్యోగాలు ఇచ్చుకున్న గవర్నమెంట్ ఉద్యోగాలు పెంచాం అని చెప్పుకుంటూ వస్తుండడానికి చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేసుకొచ్చినటువంటి ఇంపాక్ట్ మూలంగా ఇవాళ దాదాపుగా 90,000 కోట్లు జీతాలు చెల్లించాలి.
హ్మ్. హ్మ్.
90-80 ఇచ్చేసాక ఇంకేముంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డబ్బులు?
అవును. హ్మ్.
ఇంకా ఎట్లా చేస్తారు అంటే కేంద్రపు పథకాల ద్వారానే సాధ్యం. రోడ్లు వేయాలన్నా, కాలువలు కట్టాలన్నా ఏమైనా.
హ్మ్.
ఇవాళ నాడు నేడు కింద స్కూళ్ళల్లో దాదాపుగా 60% కేంద్రం డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
అట్లాగే హాస్పిటల్స్ కేంద్ర డబ్బులు పడుతున్నాయి.
అవును.
ఇట్లాగే ఆయుష్మాన్ భారత్ కేంద్ర పథకాన్ని ఆరోగ్యశ్రీ కింద మార్చుకున్నారు, ఇళ్ళు కేంద్రాన్ని, ఇవన్నీ ఇంతకంటే సఫిషియెంట్గా ఇప్పుడు అవి మేము ఇస్తున్నా ఇక్కడ దోచుకుంటున్నారు.
అవునవును. ఆరోగ్యశ్రీ. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ స్థలానికి మేము డబ్బులు ఇచ్చాం, మూడింతల రేట్లు అని చెప్పేసి అది తిన్నది వైసీపీ వాళ్ళు.
హ్మ్.